idtv మన ఉనికి మన వాణి.
IT రంగ అభివృద్ధిపై ఏపీలోని చంద్రబాబు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టినట్లుగా కనిపిస్తుంది. ఆ రాష్ట్ర శాసన మండలిలో మంత్రి లోకేష్ చేసిన ప్రసంగం చూస్తే అతి త్వరలో రాష్ట్రంలోకి అంతర్జాతీయంగా ప్రముఖమైన IT సంస్థల రాక ఖాయమని అర్థమవుతుంది. లోకేష్ చెప్పింది నిజంగా జరిగితే విశాఖ అభివృద్ధికి హద్దే ఉండదన్న అభిప్రాయం అందరిలో వ్యక్తమవుతుంది. విశాఖలో IT సంస్థల ఏర్పాటుపై చంద్రబాబు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టినట్టు కనిపిస్తుంది. ఏపీ శాసనమండలిలో రాష్ట్ర IT మంత్రి లోకేష్ చేసిన ప్రసంగం ద్వారా ఈ విషయం అర్థమవుతుంది. అతి త్వరలో విశాఖలో టీసీఎస్కు శాశ్వత ప్రతిపాదన భూములు కేటాయించబోతున్నామని, అలాగే విశాఖలో కాగ్నిజెంట్ ఏర్పాట్లకు సంబంధించి త్వరలో కీలక ప్రకటన రానుందని లోకేష్ చెప్పారు. అంతేకాదు, IT రంగానికి సంబంధించి రానున్న రోజుల్లో ఎవరు ఊహించని సంచలన ప్రకటనలు వస్తాయని చెప్పి సంచలనాన్ని సృష్టించారు. గత ప్రభుత్వ తీరు కారణంగా కొన్ని ప్రముఖ కంపెనీలు విశాఖకు రాకుండా వెళ్లిపోయాయని ఆరోపించిన లోకేష్ తాము మాత్రం అలా చేయడం లేదన్నారు. ఫ్రాక్చూన్ రెండు వేల ఐదు వందల స్థానాలతో సంప్రదింపులు చేస్తున్నామని, టాప్ వంద IT BPA సంస్థలను ఏపీకి రప్పించేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. IT రంగానికి ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను పదే పదే వివరించిన లోకేష్ భూముల కేటాయింపులో అనవసర నిబంధనలతో సంస్థలను ఇబ్బంది పెట్టే ఆలోచన తమకు లేదని స్పష్టం చేశారు. అనేక అంశాలను పరిగణలోనికి తీసుకొని IT సంస్థలకు ప్రోత్సాహకాలు, ప్రయోగాలు అందిస్తున్నామని చెప్పారు. టీసీఎస్, విప్రో, ఇన్ఫోసిస్, డెలైట్ లాంటి సంస్థలకు ఒకే రకమైన కేటాయింపులు ఉంటాయన్నారు. దావోస్ పర్యటనలో ఈ దిశగా కీలక అంగీకారాలు కుదుర్చుకున్నామని, ఆ ఫలితం త్వరలోనే రాష్ట్రానికి మేలు చేయనుందని స్పష్టం చేశారు. గతంలో కూడా ఈ రంగంపై చంద్రబాబు ప్రభుత్వం బాగానే దృష్టి పెట్టింది. అయితే రెండు వేల పద్నాలుగు నుండి ఐదేళ్ల పాటు రాజధాని అమరావతిపైనే సమయాన్ని వెచ్చించింది. అలాంటి పొరపాటు మళ్లీ జరగకుండా ఉండేందుకు ఈసారి మంత్రి లోకేష్ పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకున్నట్లుగా కనిపిస్తుంది. విశాఖను పూర్తి స్థాయి రాజధానిని చేస్తామని వైసీపీ ప్రభుత్వం పదే పదే చెప్పిన పరిస్థితుల్లో అదే విశాఖను ఆంధ్రప్రదేశ్లో IT రంగానికి రాజధానిగా చేసేలా ఆయన అడుగులు వేస్తున్నట్లుగా అర్థమవుతుంది. రీసెంట్గా దావోస్లో చేసిన పర్యటనను కూడా ఇందుకు ఉపయోగపడుతుందన్న విషయం స్పష్టమైంది. లోకేష్ చెప్పినట్లుగా విశాఖకు IT కంపెనీల వరద ఖాయమైతే ఇప్పటికే అంతర్జాతీయ ఖ్యాతి ఉన్న సాగర నగరం మరింత అభివృద్ధి సాధించడం ఖాయమే. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.